కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తన స్థాయిని దిగజార్చుకుని మాట్లాడుతున్నారని మాజీ కార్పొరేటర్ బండారి వేణు విమర్శించారు. తనపై అవినీతి, కబ్జా ఆరోపణలు ఉంటే పార్టీ నుండి ఎందుకు సస్పెండ్ చేయలేదని ప్రశ్నించారు. గంగుల అనుచరులు పోలీసులకు భయపడి పారిపోయినా తాను మాత్రం ఇక్కడే ఉన్నానని స్పష్టం చేశారు. కేవలం బీజేపీ విధానాలు నచ్చి పార్టీ మారితే ఓర్వలేక తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఇన్ని రోజులు నీ పార్టీలో ఉన్నాం కదా, సస్పెండ్ చేయొచ్చు కదా. జైలుకి ఉన్న వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు, భూ కబ్జా ఉన్న వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు. ఇన్ని రోజులు ఎందుకు సస్పెండ్ చేయలే? నీ దగ్గర ఉన్నాం కదా నిన్నటిదాకా. నిన్న పొద్దున మొన్న బండారి వేణు కరీంనగర్లో నెంబర్ 1 మెజార్టీతో గెలుస్తున్నానని సపోర్ట్ కొట్టినాను అందరితో. నన్ను నిన్నటికి అడిగే నేను భూ కబ్జాదారునైనా నన్ను పార్టీలోకి వెళ్ళవడానికి నిర్ణయించుకున్నావు. ఇవన్నీ జరిగినాయా? నాపై ఆరోపణలు చేసినప్పుడు కొంచెం ఆచితూచి ఆరోపణలు చేయాలి. నా వాడలను అడుగు చెప్తారు. నేను వాడల వావిలాలపల్లెలో ఏం భూ కబ్జా చేసినావు, లేకపోతే ఇంకెక్కడ కాజీపూర్లో భూ కబ్జా చేయలేదు, వావిలాలపల్లె భూ కబ్జా చేయలేదు, ఆరాపల్లిలో చేయలేదు, బొమ్మకల్లో చేయలేదు, ఎక్కడ కబ్జా చేసినా అని చెప్పి నువ్వే కదా అధికారంలో ఉన్నది, చెప్పొచ్చు కదా. ఇట్లా ఆరోపణలు చేసుకుంటూ కమలాకర్ అన్న నువ్వు అనవసరంగా మాతోని ఇట్లే చేసుకుంటూ పోతా ఉంటే నిన్ను క్షమించరు కరీంనగర్ ప్రజలు. కరీంనగర్ ప్రజలంతా ఈరోజు మోడీ వైపు, బండి సంజయ్ అన్న వైపు చూస్తున్నారు. మోడీ వైపు ఇటు బండి సంజయ్ అన్న వైపు చూస్తున్నారు. నువ్వేదో ఫ్రస్ట్రేషన్లా ఈ ఆరోపణలు చేసి నీ స్థాయిని దిగజార్చుకోకు. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు తెలియదు కదా, కరీంనగర్ పబ్లిక్ తెలియదా, మీడియా మిత్రులు తెలియదా, అందరికీ తెలుసు. మొన్న కదా అభిషేక్ మహంతి టైంలో ఒక్కొక్కడు ఉచ్చ పోసుకొని పారిపోయారు, ఉచ్చ పోసుకొని పారిపోయారు, నెల 2 నెలలు పారిపోయారు. నేను కరీంనగర్లో ఇదే పూలే గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉన్నా. పూలే అందరూ తెలుసు, నేను ఇక్కడ ఉన్నా, పారిపోలేదు. నేను కబ్జా చేస్తే నేను పారిపోదు కదా. నేను లీగల్ టీంలు పెట్టించుకోలేదు, నేను బ్యాంకాక్ పోలేదు, గోవా పోలేదు, ఇక్కడనే వావిలాల పల్లె ప్రజల మధ్యలో ఉన్నాను నేను. నా ప్రజలకు నేను ఏందో తెలుసు. నువ్వు ఇలా చెప్పినంత మాత్రాన నా డివిజన్ వావిలాల పల్లె ప్రజలు నీ మాటలు నమ్మరు. ఇంకా ఎన్ని ఆరోపణలు అంటే ఇతనిపై.